రాస్కెన్ నువ్వు మనిషివా పశువా డబ్బు పేరు చెప్పి కన్నవాళ్ళ నుంచి పసివాళ్లను విడదీసి జాలీ దయా లేకుండా మండుటెండలో వాళ్లతో పనులు చేయిస్తావా ఇదిగా నేను వడ్డీ వ్యాపారిని నాకు డబ్బు ముఖ్యం వెయ్యి రూపాయలు అప్పిస్తాను పొలం నా పేరు అవుద్ది నెలకి వెయ్యికి వంద రూపాయలు వడ్డీ ఆ వడ్డీయే ఆ పిల్లోడికి నెల జీతం మరి వాళ్ళు వడ్డీ కట్టక్కర్లేకుండా నేను నెల జీతం లేకుండా ఆ పిల్లోడి చెప్పే పనులు చేయించుకుంటుంటాను ఇది లా పాయింట్ ప్రపంచంలో ఏ కోర్టుకెళ్ళినా తిరుగుండదు వెళ్ళి చూడు కావాలంటే అడవి మనిషిలాగా మానవులాగా వీళ్ళని బాలిసం చేసి ఈ చిన్నారి చేతుల కష్టంతో సొమ్ము వాళ్ళ తల్లుల కడుపు శోకం కూల్చి చేపన అర్థాలు పెట్టం కాదు ఐదు వేలు సొమ్ము నా ముఖానికి కొట్టు అప్పుల కాగితాలు చింపేసి దానికి సరిపడా పిల్లల్ని వదిలిపెట్టేస్తాను ఆఫ్ట్రాల్ ఐదు వేలు కదా నీకు కావాల్సింది పని చేయడానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు జేబులో పెద్ద నోట్ల మిశ్రం నల్లా చేయి పెట్టావు కదా ఇదే సొమ్ము రావటం కాదురా నీ పీకల మీదకి చట్టాన్ని రప్పిస్తాను ఈ పసివాళ్ళతో వెట్టి చాకరీ చేయిస్తున్నందుకు నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను కేసు రిపోర్ట్ అయితే కానిస్టేబుల్ నేను నీ లంచాల జాబితా వినడానికి రాలేదు సాగుతున్న అన్యాయాన్ని చట్టాన్ని చెప్పడానికి రక్షక శాఖ సహాయంతో పసివాళ్ళకి రక్షణ కల్పించడానికి వచ్చారు పెత్తందారు చిదానందం న్యాయ సమ్మతం అంటూ జరిపే అన్యాన్ని అక్రమాన్ని మీద కంప్లైంట్ అవును అండర్ సెక్షన్ త్రీ సెవెన్ నిద్రోయనం లేపి చట్టాల గురించి ఇంగ్లీష్ లో చెప్తావు అనుకో నీ అధికారం ఉపయోగించకూడదు అట్రకి ముద్దల సోతలో బొక్కలు కానిస్టేబుల్ బట్టలు కట్టబెట్టి అధికారం చేతిలో పెట్టింది ప్రజలను రక్షించాలి తప్ప భక్షించాలి కాదు ఇప్పుడు ముక్కల్లాగా అంటాం అవును సార్ ఆ విషయం పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇవ్వబోతే ఎవరు తీసుకోలేదు తహసీల్దార్ ఆఫీస్ లోని ఎవరు పట్టించుకోలేదు కోరే నాయకుడిగా మీరు పోనుకుని ఆ పసి వాళ్ళకి వాళ్ళ కన్న వాళ్ళకి న్యాయం చేకూర్చండి అలా బాధపడుతూ కింద పడిపోకయా నువ్వు ఈ ప్రజాస్వామ్యంలో యాభై మంది పశోళ్లను మనం రచిస్తే గాళ్ళకి ఓటు హక్కు ఎలాగూ ఉండదు కాకపోతే తమరి సహాయానికి సంతోషించి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు మొత్తం కలిపి ఓ రెండు వందల ఓట్లు పడచ్చు మరి సిధానందం ఉంటాయి పదివేల పైనే ఉన్నాయి ఉంటాయి కనుక ఈ ప్రజాస్వామ్యంలో పశోళ్లు కట్టంతో కన్ను మూసినా సరే సిదానందం చేసే పని మాత్రం నట్టూస్ You have brought down సీ య్యూడ్ నాకు ఇంగ్లీష్ తెలియదు కదా ఇంగ్లీష్ ఇది తిట్టు కాదురా కనీసం ఒక్క బొట్టయినా భారత మాత బాధమై భాషపాన్ని తుడిచే యత్నం నువ్వు తెలియదు నాకు అర్థం కావట్లేదు నీ అర్థమయ్యే భాషలోనే ఆయుధం ఉపయోగించకూడదు ఆయన్ని పోలీసులు పట్టుకునే లోపల మన మనుషులు పెట్టి ఆయన్ని చంపించాయి పోలీసులు ఎన్కౌంటర్ లో చచ్చిపోయింది రాంచేద్దాం నాతో ఫ్రెండ్షిప్ మొదలెట్టాక నీకు శాంతి మన పెళ్లికి పెద్దలు రాలేదని మనల్ని ఆశీర్వదించలేదని బాధగా ఉందా లేదు బావా మనసిచ్చిన మనిషితో మనువు జరగటం ఆడ జన్మకు వారు నాకు ఆ వరాన్ని దేవుడి సన్నిధిలో ఇంతకంటే నాకేం కావాలి బావా నువ్వు ఏంటనే ఏం జరిగింది అవన్నీ తర్వాత చెప్పారు నేను సమయంలో వచ్చాను బయటికి వెళ్ళిపోతాను నిన్ను చూస్తుంటే ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నావు అసలు ఏం జరిగింది అదేనమ్మా చిదానందం చేతిలో చిక్కుకున్న పసి రక్షించడానికి వచ్చాను కానీ వాళ్ళ మనుషులు పోలీసులు నా ప్రాణం తీయడానికి నా వెంటపడ్డారు నేనే కనుక వాళ్ళ చేతిలో చనిపోతే ఆ పసి వాళ్ళకి ఉండదమ్మా అందుకే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని మరేం పర్వాలేదు అన్నయ్య నీకేం భయం లేదు బావా అన్నయ్యని ఎలా అయినా కాపాడుకోవాలి నీ కోసం నా కోసం కాదు కాపాడుకోవాలి ఓ దొంగనాయలుగాడు మా ఇంటిని తప్పించుకొచ్చాడు మీ ఇంట్లో ఏమన్నా చూరాడా లేదు బాబు ఇటు ఎవరు రాలేదు బాబు అబద్ధాలు ఆడేవంటే నరికి పోగులే చెప్తాను నిజం చెప్పు నిజంగానే బాబు ఎవరు రాలేదు బాబు నీతో మాట్లాడి నాకు చెకింగ్ చెప్తాను బాబు ఏంటి నిన్ననే మా అన్నయ్యకి పెళ్ళైంది ఈవేళ శోభన జరుపుకుంటున్నారు బాబు శోభనమా కళ్ళతో సూత్తేణ బాబు రే అడికి లేడుగానే ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు మొత్తం ఎతకండి కనపడగానే నరికి అవతల పాడేయండి ఆడికి ఆశ్రయం ఇచ్చినా కూడా నరికి అవతల పాడైంది ఎవడంత వస్తాడో చూస్తాను వాళ్ళు ఇంకేం పర్వాలేదు మనుషులకు మనసులుంటాయని తెలుసు కానీ అవి ఎంత గొప్పగాను ఎంత ఉన్నతంగా ఉంటాయని ఈ రోజే తెలుసుకున్నాను అమ్మా చిన్నదాని నిన్ను చెల్లాను చేసిన ఈ గొప్ప పనికి తల్లానాను నాకు తెలియటం లేదు భర్తకి బిడ్డకి తప్ప